హాయ్ అండి, బయటైతే వర్షం పడుతుంది, వాతావరణం మొత్తం చల్లగా ఉంది. ఈ టైంలో వేడి వేడి పకోడీ తిని ఒక కప్పు కాఫీ తాగితే ప్రాణమైతే లేచి వస్తుందన్నమాట. ఇంతకంటే ఏం కావాలి ఈ జన్మకి అనిపిస్తుందన్నమాట. నేనైతే ఉల్లిపాయలు అయితే కట్ చేసేస్తున్నాను. షార్ట్ వీడియోస్కి ఎలా సపోర్ట్ చేశారో లాంగ్ వీడియోస్కి కూడా అలాగే సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక ఒక్క చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎంత కష్టపడి వీడియో చేసినా యూజ్ అయితే రావట్లేదండి, చాలా బాధగా ఉంది. అందరూ పెద్ద పెద్ద ఛానల్స్నే చూస్తారు, వాళ్ళకి ఆల్రెడీ సబ్స్క్రైబర్లు ఉంటారు కాబట్టి వాళ్ళకి యూజ్ వచ్చేస్తాయి. మాలాంటి చిన్న ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా కట్ చేసుకుందాం ఇప్పుడు. అలాగే నెక్స్ట్ ఏ రెసిపీ చేయాలో కామెంట్ చేయండి, పక్కా చేస్తానన్నమాట. ఇప్పుడైతే ఒక గిన్నెలో అయితే వేసుకుందాము. పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, కారం అయితే వేసుకుందాము. రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసేసి, నేను ఇందులో అయితే నీళ్లు పోయట్లేదండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఉల్లిపాయల్లో ఉన్న నీళ్ళే సరిపోతాయి. ఇందులోనే కొంచెం తినే సోడా కూడా వేసేసాను. ఇలా కలుపుకుంటూ ఇలా పిసికితే ఉల్లిపాయల్లో ఉన్న నీళ్లు మొత్తం బయటికి వస్తాయి. ఈ నీళ్ళతోటే పిండి కలుపుకుంటే సరిపోతుంది. పకోడీ కూడా కరకరలాడుతుంది, నూనె కూడా తక్కువ పీల్చుకుంటుంది అనమాట, బాగా గుర్తుపెట్టుకోండి. ఇదైతే నా స్టైల్లో చేస్తున్నాను, మళ్ళీ అలా ఉంది ఇలా ఉంది అని బ్యాడ్ కామెంట్స్తో అయితే ఆడుకోకండి నన్ను. వేస్తే ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం బియ్యపిండి వేస్తారు. నేనైతే వేయట్లేదు, మీకు కావాలంటే వేసుకోండి. నేను జీలకర్ర వేయడం మర్చిపోయాను, ఇప్పుడైతే వేసాను కొంచెం. ఇప్పుడైతే శనగపిండి వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాము. చూసారా, ఉల్లిపాయల్లో ఉన్న నీళ్ళే సరిపోయాయి, ఇందులో నేను నీళ్ళైతే పోయలేదు. కలపడం అయితే అయిపోయింది, నూనె కూడా కాగిపోయింది. ఇప్పుడైతే పకోడీ వేసుకుందాము.
అలాగే వర్షం పడేటప్పుడు వేడివేడిగా ఏం తినడానికి ఇష్టపడతారు మీరు? కామెంట్ చేయండి అబ్బా. వర్షం పడేటప్పుడు ఎక్కువ ఏం తినాలనిపిస్తుందో మీకు? ఇలా కలుపుకుంటూ చక్కగా వేపుకోండి. పకోడీ అయితే రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడైతే టీ పెట్టేస్తాను. అలాగే మీ సైడ్ వర్షం పడుతుందా? పడితే కనుక కామెంట్ చేయడం మర్చిపోకండి. టీ కూడా రెడీ అయిపోయింది. ఒకసారి అయితే ఇలా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు మరిగించుకుందాము. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడి వేడి పకోడీ తిని ఒక కప్పు టీ తాగితే వేరే లెవెల్ ఉంటుంది కదా. మీకు కూడా ఇలాగే ఇష్టమా? ఇష్టమైతే కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.